జిగెన్ బాగ్ 6 సంవత్సరాల వయసులో తల్లి మరణ పడక మీద క్యాథరిన్ ఉంది. క్యాథరిన్ చచ్చిపోతుంది ఇంకొంచెం గంటల్లో. అందరూ మిగిలిన వారందరూ చూడడానికి వచ్చి, అయ్యో ఈ చిన్న పిల్లలు ఎలా బ్రతుకుతారు, తల్లి లేని బ్రతుకు ఎలా బ్రతుకుతారని దీనంగా చూస్తున్నారు. క్యాథరిన్ తన చివరి మాటలు చెప్పాలని ఓపిక తెచ్చుకుంది. బలంగా లేచి కూర్చుంది. కూర్చొని, బాబు పిల్లలారా నా మాట వినండి, ఈ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వని ఆస్తిని నేను మీకు ఇస్తున్నాను. అదేంటో తెలిసిన నా కన్నీళ్లతో బైబిల్లో ఉన్న ప్రతి పేజీని తడిపాను, అదే నేను మీకు ఇచ్చిన ఆస్తి అని చెప్పి ప్రాణం విడిచిందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డలకి నీ కోటి రూపాయలు ఇచ్చినా దాన్ని బట్టి వారు నిలవబడరు. జిగెన్ బాగ్ భారతదేశానికి వచ్చి తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళి ఎన్నో ఆవిష్కరణలు, 10 రకాల ఆవిష్కరణలు చేశాడు. మొట్టమొదటిగా తమిళంలో కొత్త నిబంధనను తర్జుమా చేశాడు. మహిళల పాఠశాలను స్థాపించాడు. 10 రకాల ఆవిష్కరణలు చేశాడు. మొట్టమొదటి భారతదేశంలోనే మొట్టమొదటి నిఘంటువు తమిళంలో 26,000 అక్షరాలతో జిగెన్ బాగ్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత మిగతా డిక్షనరీలు వచ్చాయి. ఎంత పరిచర్య ఎలా చేశాడు అని అంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, తల్లి కన్నీటి ప్రార్థన అనే బైబిల్ను ఇచ్చినందువలన. ఎంతమంది ధైర్యంగా చేతులు చెప్పగలుగుతాం, నా బిడ్డలకు ప్రార్థన నేర్పిస్తున్నాను, నా బిడ్డలకు వాక్యం నేర్పిస్తున్నాను, నేను కూడా ఆ ఆస్తిని ఇస్తున్నాను పాస్టర్ గారు అని చెబితే ఆ దేవుడు ఎంత సంతోషిస్తాడు.